అందరికీ నమస్తే. ప్రస్తుతం సర్పంచ్ ఎలక్షన్లు ఏం చేద్దాం, ప్రభుత్వం ముందున్న ఆప్షన్స్ ఏంటివి? హైకోర్టు అయితే జడ్జిమెంట్ రావడం జరిగింది. సుప్రీం సుప్రీంకోర్టుకి వెళ్ళడమా, లేకపోతే రిజర్వేషన్స్ తగ్గించి లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళడమా, పార్టీ టూ పర పార్టీ పరంగా ఫైవ్ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చి ముందరికి వెళ్ళడమా అనేది వీటి గురించి అయితే చర్చలు అయితే నడుస్తున్నాయి. అసలు ఏంటిది ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్స్ ఉంటాయా, మారిపోతాయా, అసలు ఏంటిది అనేది వాస్తవంగా వాస్తవాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు తెలంగాణ ఆశావాహుల్లో, సర్పంచ్ ఆశావాహుల్లో ఇంత సీరియస్ మ్యాటర్ పైన చాలా సిల్లీ కామెంట్లు అయితే వినబడుతున్నాయి. ఏదైతే ఎమ్మెల్యే, ఎంపీ వాళ్ళ ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి, నిజమైన కార్యకర్తల వరకు వచ్చేటికల్లా నాయకులు ఏ విధంగా సీరియస్ మ్యాటర్ని సిల్లీగా చేశారు అనే విధంగా ఆశావాహుల్లో అనేక అనుమానాలు అయితే రేకెత్తిస్తున్నాయి. వాస్తవంగా ఏం జరుగుతుంది, ఏం జరిగిందంటే హైకోర్టు ఎక్కడ ఎలక్షన్ షెడ్యూల్ కావచ్చు, ఎలక్షన్ పెట్టొద్దని ఎక్కడ చెప్పలే. దాంట్లో సవరణ సూచించింది. యాభై శాతం పరిమితికి తగ్గించుకుని రిజర్వేషన్స్కి వెళ్ళండి, ఎలక్షన్స్కి వెళ్ళండి అని చెప్పేసి హైకోర్టు చెప్పింది. కానీ ఎలక్షన్ షెడ్యూల్ అనేది కావచ్చు, ఎలక్షన్ ఎక్కడ రద్దు చేయాలి, అది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ప్రభుత్వం ముందున్న ఆప్షన్ సుప్రీంకోర్టుకి వెళ్ళడం. సుప్రీంకోర్టు అయినా సరే రాజ్యాంగానికి లోబడే కదా పనిచేసేది. రిజర్వేషన్లు అనేది హైకోర్టు, సుప్రీంకోర్టు ఏదైనా సరే యాభై శాతం పరిమితికి మింది మించి ఉండకూడదని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అసలు రిజర్వేషన్స్ ప్రస్తుతం మన రిజర్వేషన్ ఉంటాయా, తగ్గుతాయా? A to Z S C, S T, B C, general సంబంధించిన ప్రతి రిజర్వేషన్స్ తగ్గుతుంది, మారిపోతాయి, ప్రతీది మారిపోతుంది. కానీ కొంతమంది అగ్రశ్రేణి నాయకులు కావచ్చు, తెలిసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు రిజర్వేషన్స్ అవే ఉంటాయి అనే విధంగా అంటున్నారు. కాబట్టి పాపం ఆశావాహుల్లో ఖర్చు పెట్టుకోవడానికి ముందలకు పోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ప్రతి రిజర్వేషన్ మారుతుంది. ఎస్సీ అట్నే ఉంటుంది, ఎస్టీ అట్లనే ఉంటుంది, బీసీలో కొన్ని మారుతాయి, థర్టీ ఫైవ్ పర్సెంట్ మారుతాయి ఉంటాయి, సెవెంటీన్ పర్సెంట్ మారుతాయి అంటారు. ప్రతి రిజర్వేషన్ మారుతుంది. ఎందుకంటే రిజర్వేషన్ గురించి ప్రతి ఒక్కరికి అసలు ఏం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీ రామారావు సీఎంగా దిగిపోయి చంద్రబాబు నాయుడు సీఎం అయినప్పుడు రిజర్వేషన్లు అనేటివి ఒక సైకిల్ ప్రకారం ట్వంటీ ఇయర్స్కి రిజర్వేషన్లు అనేది పెట్టడం జరిగింది. ఎస్సీలకు five years, S T, B C, general, మళ్ళీ అంటే every caste five five years, total twenty years తర్వాత మళ్ళీ మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ. ఈ విధంగా నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి two thousand five, two thousand five నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్, ఈ విధంగా ట్వంటీ ఇయర్స్ ఫిక్స్ చేసి పెట్టారు. అందులో థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకు ఇవ్వాలి.
ఈ ప్రాసెస్ ఉన్న తర్వాత ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో కేసీఆర్ కూడా రిజర్వేషన్లో బీసీలకు థర్టీ ఫోర్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి బీసీలకు థర్టీ ఫోర్ పర్సెంట్, ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం, ఈ విధంగా ఫిఫ్టీ నైన్ శాతం రిజర్వేషన్లు పెంచి ఎలక్షన్కి వెళ్ళే ముందల హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు, ఇదే ప్రాసెస్ ప్రస్తుతం ఏదైతే జరిగిందో ఎలక్షన్స్ చెల్లదు, యాభై శాతం మించిన రిజర్వేషన్ చెల్లవని చెప్పేసి సవరణ సూచిస్తే మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ బీసీలకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం మళ్ళీ తగ్గించుకొని రిజర్వేషన్లకు వెళ్ళడం జరిగింది. కాకపోతే ఆ టైం పీరియడ్ అనేది టెన్ ఇయర్స్కి మళ్ళీ రిపీట్ అవుతుంది. Ten years time period nineteen ninety ఫైవ్లో ట్వంటీ ఇయర్స్, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో టెన్ ఇయర్స్ పెట్టడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి కూడా మళ్ళీ పాత లెక్కకే పోయి కేసీఆర్ ఏదైతే పని చేసిండో అదే పని చేయాలి. మళ్ళీ రిజర్వేషన్ తగ్గించుకొని మళ్ళీ ఎలక్షన్ పోవాలి. అదే హైకోర్టు మనం చెప్పింది. హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఎవరు చెప్పినా అది. కాకపోతే గ్రామస్తులలో చాలామంది రిజర్వేషన్లు అవే ఉంటాయని చెప్పేసి ఎవరు చెప్పినా నమ్మకండి, రిజర్వేషన్లు వందకు వంద శాతం మారుతాయి. ప్రస్తుతం ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడితే కాంగ్రెస్ పార్టీకి మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ సీట్లు వచ్చేవి. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత పెట్టిన ఫార్టీ పర్సెంట్ వచ్చేటి. ప్రస్తుతం పెడితే బీసీలు అయితే అగ్రజ్వాలలై కూర్చున్నారు. ఫార్టీ పర్సెంట్ అని అదని ఇదని పెంచి ఎక్కడ వెళ్ళకపోకుండా ఏదో కామారెడ్డి డిక్లరేషన్ అని అది ఇది చేసి జనాలను పరిశాన్ పరిశాన్లో ఉన్నారు ఆశావాహులు. ముఖ్యంగా ఎలక్షన్, లోకల్ బాడీ ఎలక్షన్ అంటే అందరికీ చిర్రెత్తుకొస్తుంది, ఏ ఏంద్రాబాయి ఇది అన్నట్టు. ప్రభుత్వం రేవంత్ రెడ్డికి ఒక్కరికి ప్రత్యేక రాజ్యాంగం ఉండదు. రేవంత్ రెడ్డికైనా ఎమ్మెల్యేకైనా ఒక సామాన్య మానవునికైనా రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరికి ఈక్వల్గా ఉంటుంది. అందరు దాన్ని పాటించాల్సిందే. కాబట్టి ఏదో తెలంగాణకు ప్రత్యేక రాజ్యాంగం ఉంది, తెలంగాణలో మాత్రమే రాజ్యం పెంచి పెంచుతారంటే ఎట్లాగెళ్ళి పెంచుతారు? ఆల్రెడీ నైన్టీన్ నైంటీ ఫైవ్లో చూసినాం, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కేసీఆర్ పెంచినప్పుడు ఏదో జరిగిందో చూస్తున్నాం. ప్రస్తుతం కూడా హైకోర్టు అదే చెప్పింది. మనం కూడా మాట్లాడినాం దీని గురించి, పక్కా ఈ రిజర్వేషన్ చెల్లవు, ఎలక్షన్సే కావని చెప్పినాం. ఇప్పుడు రిజర్వేషన్స్ తగ్గించుకొని మళ్ళీ రీషెడ్యూల్ చేసుకొని మళ్ళీ ఒక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లో ఎలక్షన్స్కి వెళ్ళాలి. అదే ప్రభుత్వం మీద ఉన్నాము. లేదు నాలుగు వారాలు ఏదైతే హైకోర్టు గడువు ఇచ్చిందో దాన్ని తీసుకొని రేపు సుప్రీంకోర్టుకి వెళ్తారని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్ ఉంది పదహారు తారీఖు డిస్కషన్స్. ఏ జరిగినా ఇది మొత్తం ఒక కాలయాపన మాత్రమే. రిజర్వేషన్స్ యాభై శాతం ఆ లైన్ దాటకుండా తగ్గించుకొని ఎలక్షన్స్కి వెళ్తే మాత్రమే ఎలక్షన్స్ జరుగుతాయి సజావుగా. లేని పక్షంలో హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా ఏదైనా ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టొద్దు అనుకొని ఇట్లే విధంగా నాంచుతాము, ఇట్లే విధంగా ఇంకా ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు తీసుకొని పోతాము, మా ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి అనుకుంటే ఈ రిజర్వేషన్ల నాటకము ఈ విధంగానే అవుతుంది.
కార్యకర్తలకు పదవులు ఇవ్వాలి, సర్పంచ్ ఇవ్వాలి అనుకుంటే మాత్రమే రిజర్వేషన్ తగ్గించుకొని ఎలక్షన్కి పోవాలి. ఇదే ప్రభుత్వం మీద ఉన్న ముందున్న ముఖ్య విషయం. సో కాబట్టి ఆశావాహులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం, వీటన్నిటిపైన ముఖ్యంగా ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వం దగ్గర ఉన్న మీడియా మొత్తం ఎలక్షన్ క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ కాలే, హైకోర్టు ఏం చెప్పింది, ఒక సవరణ చెప్పింది. యాభై శాతం తగ్గించుకొని ఎలక్షన్ కోండి, ఎలక్షన్ పెట్టొద్దంటలే, రిజర్వేషన్ విషయంలో సమస్య ఉంది, అది తగ్గించుకొని పోండి అని చెప్పారు. మొత్తానికి హైకోర్టు ఎలక్షన్స్ క్యాన్సిల్ చేసింది అంటానంట, ఎట్లా అవుతుంది? కాబట్టి ఆశావాహులు ఎవరు తొందరపడకుండా ఈ రిజర్వేషన్లు వందకు వంద శాతం మారిపోతాయి. మళ్ళీ పాత పాత మళ్ళీ వేరే షెడ్యూల్ రావాలి. ఎలక్షన్ ప్రభుత్వం ఒక గ్రామ గ్రామాలలో ఒక సరి అయిన నాయకత్వం ఇవ్వాలి, ఒక జవాబుదారితనంగా ఉండాలి. ఒక సర్పంచ్ అనే వ్యక్తి ఒక పారిశుద్ధ్యం సరైన విధానంలో ఉండాలి, గ్రామానికి ఒక ప్రథమ పౌరుడు ఉండాలి అని ప్రభుత్వం భావిస్తే మళ్ళీ రీషెడ్యూల్ పెట్టి రిజర్వేషన్ తగ్గించుకొని ఎలక్షన్కి వెళ్తారు. లేదు ఈ రిజర్వేషన్ ఆ రిజర్వేషన్ ఇట్లే కాలయాపన చేస్తే సమయం గడిపో గడిచిపోతుంది. ఆల్రెడీ రెండేళ్ళు అయిపోయింది, గవర్నమెంట్ వచ్చి కూడా రెండేళ్ళ దగ్గర వస్తుంది. సో ఇది చూద్దాం ఎల్లుండి క్యాబినెట్ మీటింగ్లో ఏం మాట్లాడతారు. మరి forty two per forty two percent ఇస్తే సాధ్యమేనా? కాంగ్రెస్ పార్టీ ఇస్తే మిగతా పార్టీలన్నీ ఇవ్వాలనా? అది సాధ్యమేనా? ఇది చూద్దాం రాబోయే రోజుల్లో ప్రభుత్వం మరి కార్యకర్తల పట్ల చిత్తశుద్ధి ఉందో లేదో, ఎలక్షన్స్ నిర్వహిద్దాం అనుకుంటుందా లేదా. ఆల్రెడీ జనాలకు అర్థమైపోయింది ఎలక్షన్స్ ఏం జరిగేటట్లేవు అని. చూద్దాం, చూస్తూనే ఉండండి Nippukanika.